ఈ సెరికల్చర్ ఒక పెద్ద సెంటర్ ఉండే, ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ ఉండే, దాని తర్వాత కలెక్షన్ సెంటర్ ఉండే, ఇదంతా ఒక హబ్గా ఉండే. కొంత నిర్లక్ష్యం రాను రాను దాని మీద ఇంట్రెస్ట్ కోల్పోయినారు. తిరిగి మళ్ళీ మహిళా సంఘాలు పట్టు ఉత్పత్తి చేయడానికి సంబంధించి అప్పటికిప్పటికి కొద్దిగా పని కూడా తక్కువ అయ్యే విధంగా పెరిగింది కాబట్టి, తగ్గింది కాబట్టి మరి ఆ పట్టు కేంద్రాలకు సంబంధించి కావచ్చు, లేదా ఇతరత్ర ఏ కార్యక్రమం చేసుకుంటే బాగుంటుందో అటువంటి అన్ని లోన్లు ఇవ్వడానికి కూడా అనేక రకాల కార్యక్రమాలు ఉన్నాయి. దయచేసి మరి మీరు స్వయంగా ఆలోచన చేయండి, లేకపోతే నేను కూడా దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ ఎప్పటికప్పుడు మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాననే మాట మనవి చేస్తూ, తప్పకుండా మీరంతా ఇప్పటికే ప్రభుత్వం తరఫున అందుతున్న కార్యక్రమాలను అందించుకుంటా ఉన్నారు. ఇంకా కూడా భవిష్యత్తులో మీరు ఉన్నత స్థానానికి ఎదగాలని ఆకాంక్షిస్తూ ఈ రోజు ఇచ్చేటువంటి చీరలు మీ అందరి యొక్క ఐక్యతకు ఇంకా శ్రమించి పనిచేయడానికి ఉపయోగపడతాయనే మాట మనం చేస్తా ఉన్నాను. ఇవాళ స్కూల్ పోతుంటే పిల్లలకు డ్రెస్ చేస్తారు, ఎందుకో మీరు చదువుకోవాలని ఆలోచన వచ్చినట్టు. ఇవాళ మనం ఇందిరమ్మ ఇచ్చే చీర, ఇందిరమ్మ అని అంటేనే ఒక ఉక్కు మహిళ. ఇవాళ కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత మనం ఇందిరమ్మని యాడ్ చేసుకుంటున్నాం అంటే మహిళ ఒకవేళ గట్టిగా కుటుంబం కాదు దేశాన్ని కూడా నడపగలిగే శక్తి మనకి ఇందిరమ్మ ఆదర్శం. ఆ విధంగా ఆమె పేరు మీద వచ్చేటువంటి చీర మన ఒంట్లో ఒక బలాన్ని ఇచ్చి తప్పకుండా ఇంకా కష్టపడి శ్రమపడి ముందుకెళ్ళే విధంగా ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మరి మీ అందరికీ హృదయపూర్వకంగా మరొకసారి అభినందనలు. మొన్ననే ఎల్కతుర్తి భీమదేవర ముల్కనూరు మధ్యలో ఒక కాటన్ ప్రొక్యూర్మెంట్ సెంటర్ పత్తి పండించిన రైతులకు గతంలో మరి హన్మకొండ వరంగల్ పోవాల్సిన అవసరం ఉండే ఎనుమాముల మార్కెట్కు. ఇప్పుడు అట్లా అవసరం లేకుండా ఇక్కడనే అమ్ముకోవచ్చు. ఆరు వేలకు ఐదు వేలకు ఊర్లలో అమ్ముతారు. ఎనిమిది వేల ఒక వంద రూపాయలకు ఇక్కడనే మరి అమ్ముకునేటువంటి విధంగా చర్యలు తీసుకోండి. ఎక్కడ కూడా ఊర్లల్లో పత్తి వట్టిగానే తక్కువ ధరకు అమ్ముకోవద్దని సందర్భంగా కోరుతూ మీ అందరికీ మరొక్కసారి నా తెలంగాణ ముఖ్యంగా నిన్న నా ఫోన్ వాయిస్ కాల్ పంపారు. ఎంతమందికి వచ్చింది, ఎంతమంది మాట్లాడారు, ఎంతమంది లేవటం వాయిస్ కాల్ అందరికీ గ్రీటింగ్ చెప్తూ పంపాను నిన్న. అందరికి వచ్చినాయా? మీ అందరి ఆశీర్వచనం కావాలని అడిగినా ఇవాళ ఈ ప్రోగ్రాం అయిపోగానే గ్రామ గ్రామాన మహిళా సంఘం తరఫున మీ ఇంటికి వస్తారు. మీరే మండల గ్రామ మహిళా సంఘాల నాయకులు మీ ఊర్లల్లో పద్దెనిమిది సంవత్సరాలు పైబడ్డ వాళ్ళందరికీ ఇవ్వాలి. ఇది బొట్టు కుంకుమ భరణి ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టి ప్రతి ఒక్కరికి తెలంగాణ ప్రభుత్వం తరఫున మీరు భాగస్వాములుగా మహిళా సంఘాల నాయకులుగా ఊర్లో ఉన్నటువంటి ప్రతి మహిళకు కుంకుమ బొట్టు పెట్టి ఆశీర్వాదం తీసుకొని ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించే విధంగా వారికి ఆ చీర అందించి మరి కార్యక్రమం కొనసాగించేటువంటి బాధ్యత మీది అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ మరి తప్పకుండా మీ అందరూ కూడా సంతోషంగా ఇంకా భవిష్యత్తులో ఆరోగ్యంగా ఆర్థికంగా ఉండాలని భగవంతుని నా ప్రార్థిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.